ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరకు హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ వాల్మీకి రామాయణము నాలుగవ కాండ అయిన కిష్కింధాకాండ యందలి పంతొమ్మిదవ సర్గయందలి గల ఒకటవ శ్లోకం నుంచి ఇరవై ఎనిమిదవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని తార అంగదునితో కూడా వాలి వద్దకు వచ్చి అతని స్థితి చూసి దుఃఖించుట అనే కథగా విందాం. బాణం చేత పీడింపబడి నేలపై శయనించి ఉన్న ఆ వాలి రాముడు చెప్పిన హేతుబద్ధమైన సమాధానానికి మరొక సమాధానమేమీ కనుక్కోలేకపోయాడు. వాలి అవయవాలన్నీ రాళ్ల దెబ్బలకు నలిగిపోయాయి. వృక్షముల దెబ్బలు కూడా ఎక్కువగా తగిలాయి. చివరకు రాముని బాణం అతడిని పడగొట్టింది. ఈ విధంగా ప్రాణాలు విడిచే సమయంలో అతడు స్పృహ తప్పి ఉన్నాడు. యుద్ధంలో రాముడు ప్రయోగించిన బాణం చేత వానర శ్రేష్ఠుడైన ఆ వాలి చంపబడ్డాడు అని అతని భార్య అయిన తార విన్నది. పుత్ర సంహితురాలైన ఆమె చాలా దారుణము అప్రియము అయిన భర్త మరణవార్త విని చాలా దుఃఖిస్తూ ఆ కిష్కింధ నుండి బయటికి వచ్చింది. అంగదుని పరివారంగా ఉన్న మహాబలశాలులైన వానరులందరూ ధనుస్సు చేత ధరించిన రాముని చూసి భయపడి పారిపోయారు. గుంపు నాయకుడు చంపబడగా గుంపు నుండి విడిపోయిన మృగాల వలె భయపడి శీఘ్రంగా పారిపోయి వస్తున్న ఆ వానరులను తార చూసింది. దుఃఖితులైన ఆ వానరులు అందరూ రామబాణాలు తరుముకుని వస్తున్నాయా అన్నట్లు రామునికి భయపడి పారిపోతుండగా దుఃఖితురాలైన తార వారిని సమీపించి ఈ విధంగా పలికింది. ఓ వానరులారా, మీరు రాజశ్రేష్ఠుడైన ఏ వాలికి పురస్సరులుగా అంటే ముందు నడిచేవారుగా ఉండేవాళ్ళో ఆ వాలిని విడిచి భయపడి దుఃఖాక్రాంతులై ఎందుకు పారిపోతున్నారు? క్రూరుడైన సోదరుడు సుగ్రీవుడు రాజ్యం కొరకై సోదరుడైన వాలిని రాముని చేత దూరం నుంచి ప్రసరించేవి, దూరమునందున్న లక్ష్యాన్ని కొట్టగలిగినవి అయిన బాణాల చేత పడగొట్టిస్తే మీరెందుకు పారిపోతున్నారు? ఇష్టానుసారం రూపాలు ధరించగలిగిన వానరులు తార మాటలు విని ఆమెతో కాలమునకు అనుగుణంగా స్పష్టంగా విధంగా పలికారు. ఓ తారా, వెనక్కి మరలిపో, పుత్రుడైన అంగదుని రక్షించుకో. రాముని రూపంలో వచ్చి యముడు వాలిని చంపి తీసుకుని పోతున్నాడు. రాముడు తన మీద వాలి విసిరిన వృక్షాలను, విశాలమైన శిలలను వజ్రముతో సమానములైన బాణాలతో కొట్టివేసి అతనిని వజ్రము చేత పడగొట్టినట్లు పడగొట్టాడు. దేవేంద్రుని వంటి కాంతిగల ఆ వాలిని రాముడు చంపగానే ఈ వానర సైన్యమంతా భయపడి పారిపోయింది. ఈ నగరమును శూరుల చేత రక్షింపచేయి, అంగదునకు రాజ్యాభిషేకం చేయి. వాలి కుమారుడైన అంగదుడు రాజైన పిమ్మట సర్వ వానరులు అతన్ని సేవిస్తారు. ఓ తారా, లేదా నీవెక్కడ ఉండడం మంచిది కాదు. ఎందుచేతనంటే సుగ్రీవాది వానరులు వెంటనే ఇప్పుడు మన దుర్గాలని ఆక్రమించుకుంటారు. ఇక్కడ ఉన్న వానరులలో కొందరు భార్యలు దగ్గర లేని వాళ్ళు, కొందరు భార్యలు దగ్గర ఉన్నవాళ్ళు. వీళ్ళందరికీ మన వల్ల అపకారం జరిగింది. అందుచేత వీళ్ళు సమయానికై అందుచేత వీళ్ళు సమయానికై వేచి ఉన్నారు. సుగ్రీవుని పక్షానికి చెందిన వీళ్ల నుండి మనకి భయం ఏర్పడింది అని పలికారు. కొంచెం దూరంలో ఉన్న ఆ వానరుల మాటలు విని అందమైన చిరునవ్వు గల ఆ తార తన స్వభావానికి తగినట్లుగా ఈ విధంగా పలికింది. వానర శ్రేష్ఠుడు మహానుభావుడు అయిన నా భర్త మరణించిన పిమ్మట నా పుత్రునితో ఏం ప్రయోజనం? రాజ్యంతో ఏం ప్రయోజనం? నా ప్రాణాలతో ఏం ప్రయోజనం? రాముడు ప్రయోగించిన బాణాల చేత పడగొట్టబడిన ఆ మహాత్ముని పాదమూలము చెంతకే నేను వెళ్తాను అని పలికి శోకంతో నిండిన ఆమె ఈ విధంగా పలికి ఏడుస్తూ దుఃఖంతో తలను వక్షస్థలాన్ని చేతులతో బాదుకుంటూ పరిగెత్తింది. పిమ్మట ఆమె వెళ్ళి మాయావి మొదలైన దానవులను సంహరించినవాడు, యుద్ధములలో వెన్ను చూపనివాడు అయిన నేల మీద పడి ఉన్న భర్తను చూచింది. దేవేంద్రుడు వజ్రాయుధములను విసిరినట్లు వాలి అనేక పర్వతములను విసిరేసేవాడు. మహావాయువు వంటి వేగం కలవాడు, గొప్ప మేఘం వలె ధ్వని చేసేవాడు. ఆ వాలి దేవేంద్రునితో సమానమైన పరాక్రమం కలవాడు. అతడు వర్షించి విరమించిన వేగం వలె ఉన్నాడు. గర్జించే స్వభావం గల అతడు గర్జించే వారికి భయంకరంగా ఉండేవాడు. సూర్యుడు సూర్యుడైన రాముని చేత పడగొట్టబడిన అతడు మాంసము నిమిత్తము పెద్ద పులి చేత చంపబడిన శ్రేష్టమైన మృగం వలె ఉన్నాడు. సకల జనుల చేత పూజింపబడింది, పతాకల చేత అలంకరింపబడినది, అరుగులు ఉన్నది అయిన చైత్యమును లోపల దాగి ఉన్న సర్పం కొరకై గరుత్మంతుడు భగ్నం చేస్తే ఏ విధంగా ఉంటుందో వాలి ఆ విధంగా ఉన్నాడు. అక్కడ ఆమె దృఢమైన ధనుస్సును ఆనుకుని నిలిచి ఉన్న రాముని, లక్ష్మణుని, తన భర్త తమ్ముడైన సుగ్రీవుని చూసింది. వారినందరినీ దాటి వెళ్ళి యుద్ధంలో చంపబడిన భర్త సమీపం చేరి అతన్ని చూడగానే దుఃఖాక్రాంతురాలై స్పృహ తప్పి నేల మీద పడిపోయింది. ఆమె నిద్ర నుండి లేచినట్లు లేచి మృత్యుపాశముల చేత బంధింపబడిన భర్తను చూసి ఆర్యపుత్ర, ఆర్యపుత్ర, ఆర్యపుత్ర అని అంటూ ఏడ్చింది. గోరెంక పిట్టవలె అరుస్తున్న ఆ తారను అక్కడికి వచ్చిన అంగదుడిని చూసి సుగ్రీవుడు చాలా దుఃఖించాడు. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ valmiki రామాయణం నాలుగవ కాండమైన కిష్కింధాకాండ యందలి పంతొమ్మిదవ సర్గ యందలి గల ఒకటవ శ్లోకం నుంచి ఇరవై ఎనిమిదవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని తార అంగదునితో కూడా వాలి వద్దకు వచ్చి అతని స్థితిని చూసి దుఃఖించుట అనే కథగా విన్నారు. రేపటి భాగంలో శ్రీ valmiki రామాయణం నాలుగవ కాండ అయిన కిష్కింధాకాండ యందలి ఇరవైవ సర్గ యందలి గల ఒకటవ శ్లోకం నుంచి ఇరవై ఏడవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని తార విలపించుట అనే కథగా వింటారు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.